హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా YUVA RAITHU NARESH YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పొలంలో యూరియా చల్లడం జరుగుతుంది. మామూలుగా అయితే యూరియా చల్లడానికి మనం రెగ్యులర్గా యూజ్ చేసే మెథడ్ ఏంటంటే, జబ్బలో యూరియా తీసుకొని ఇట్లా పెట్టుకొని చల్లుతుంటాం, ఇట్లా నడుచుకుంటూ చల్లుతుంటాం. అయితే ఇట్లా చల్లడం వల్ల మనకు ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ బాగా జబ్బు ఒత్తుకోవడం వల్ల ఇక్కడ బాగా పెయిన్ వస్తుంది, ఈ చేయి కూడా బాగా లాగడం జరుగుతుంది. ఎక్కువ చాలా భూమన వాళ్ళు చల్లాలంటే ఇట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది. దానికి కొత్తగా ఏముంటుందంటే, మనం ఇలాంటి బస్తాతోటి ఇట్లా ఒకటి తయారు చేసుకోవాలి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో కూడా నేను మీకు చెప్తాను. ఇట్లా మనకు ఇలాగ ఉంటుంది మంచిగా. ఇందులో యూరియా పోసుకొని నడుచుకుంటూ చల్లుకుంటూ పోవాలి. ఇది ఎట్లా చల్లాలో అది కూడా మీకు చూపిస్తాను. చూసారుగా అండి, ఇది ఇందులో మనం యూరియా పోసుకోవాలి. మామూలుగా అయితే జబ్బతోటి ఒకటే జబ్బ పడుతుంది. ఇలా మనం రెండు జబ్బల యూరియా పోసుకొని కూడా చల్లనీకి వీలుగా ఉంటుంది. ఎందుకంటే మనకు పెయిన్ అనేది, నొప్పి అనేది ఉండదు, మంచిగా ఉంటుంది ఇది కంఫర్ట్గా. ఇట్లా సేమ్ ఇట్లనే చల్లుకుంటూ పోవాలి. ఇంకోటి ఇది ఏంటంటే, ఇది నెరి కిందకు ఉండకూడదు. చాలా కిందకు ఉండడం వల్ల నడిచేటప్పుడు మన కాళ్ళకు తాకుతుంది. ఇది ఇదే సైజులో ఇంతే ఉండాలి. ఇట్లుంటే మనకు మంచిగా ఉంటుంది, మన మోకాళ్ళకు మీదికి ఉండాలి. నేను యూరియా చల్లేటప్పుడు ఒక బస్తాను సంచిలా చేసి చల్లాను కదా, అది ఎట్లా తయారు చేసుకోవాలో చెప్తాను కదండి, చెప్తాను ఇప్పుడు చూడండి. ముందుగా మనం ఒక బస్తాను తీసుకోవాలి. ఇట్లా మంచి ఖాళీ బస్తాను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని సగం మలవాలి. సగాన్ని ఇట్లా మడిచిన తర్వాత మనం ఒక మార్క్ ఇది ఇక్కడ వరకు అట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు నిలువుగా మలుచుకోవాలి. నిలువుగా మలుచుకున్న తర్వాత ఇట్లా ఒక రౌండ్గా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది మనకు మెడ భాగం వస్తుంది. ఇక్కడ నుంచి ఇటు తీసుకోవాలి. ఇవి మనకు రెండు చేతులకు వస్తాయి అవి. ఇప్పుడు మనం కట్ చేద్దాం, ఎట్లా వస్తుందో చూద్దాం. ఇది ఓన్లీ పై భాగం మాత్రమే కట్ చేసుకోవాలి, కింది భాగం కట్ చేసుకోవద్దు, ఓన్లీ పై భాగమే. కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ నెక్. మన చేతిలో ఇట్లా కట్ చేసుకోవాలి. మనం ఈ రెండు కొసలు ఉన్నాయి కదా, ఇవి మనం జస్ట్ కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకుంటే సరిపోతుంది. ఇది తీసేటప్పుడు మాత్రం ఇది మనకు ఇది ఉంటుంది కదా, ఈ ముందు భాగాన్ని మనం రివర్స్లో తీసుకోవాలి. రివర్స్లో తీసుకున్నాం కదా, ఇట్లా ఉంటుంది. ఇక్కడ మనం కుట్టుకున్న తర్వాత వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.